హాయ్ అండి, welcome back to our channel Mr and Mrs Andhra Tamil vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, రోలు లేకపోయినా కూడా రోట్లో చేసుకున్న పచ్చడికి ఏమాత్రం తీసిపోకుండా టేస్ట్ సూపర్గా అండ్ తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించే కలగూర రోటి పచ్చడి అయితే ఈ వీడియోలో చూపించబోతున్నానండి. అదేంటి మిక్సీలో పట్టి రోటి పచ్చడి అని అంటుంది అనుకుంటున్నారా? అవునండి, సిటీలో ఉండే వాళ్ళకి అందరికీ రోలు దొరకాలంటే కొంచెం కష్టమే కదా. కొంచెం అపార్ట్మెంట్స్లో అలా ఉండే వాళ్ళైతే సౌండ్ వస్తుందని చెప్పి రోట్లో చేసుకోరు, మిక్సీలోనే పట్టుకుంటూ ఉంటారు కదా. మిక్సీలో పట్టుకున్నా కూడా రోట్లో చేసుకున్న టేస్ట్ రావాలంటే ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా అయితే చేసుకోండి. అదేంటబ్బా కలగూర కూర విన్నాం కానీ రోటి పచ్చడి ఏంటని ఇంకా కొంతమందికి డౌట్ అయితే రావచ్చు. మనం అన్ని రకాల వెజిటేబుల్స్ తోటి చేసుకుంటే కలగూర అంటాము. అలాగే ఇక్కడైతే నేను వంకాయ దొండకాయ రెండు కలిపి చేస్తున్నాను కాబట్టి కలగూర రోటి పచ్చడి అని అయితే చూపిస్తున్నానండి. ఇంక ఇక్కడైతే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాక ముందుగానే కట్ చేసుకున్న దొండకాయలు అలాగే వంకాయ ముక్కలు వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని బాగా మంట అనేది మీడియంలో పెట్టుకొని అయితే బాగా మగ్గించుకుంటున్నానండి. ఎప్పుడైనా కూడా వంకాయలు కట్ చేసుకున్నప్పుడు ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలండి ఒక 5 నిమిషాలు. తర్వాత ఇక్కడైతే నేను కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నానండి. కారం అది మీ ఇష్టం అండి, మీరు కారం ఎక్కువగా తినే పని అయితే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోవచ్చు. నేనైతే మీడియంగా వేసానండి. అలాగే ఈ వెజిటేబుల్స్ త్వరగా మగ్గేదానికి కొంచెం ఉప్పు అయితే వేస్తున్నానండి. మనం ఏ కూరలో వండుకున్నా కూడా సాల్ట్ కంటే కూడా క్రిస్టల్ సాల్ట్ ఇంకా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా ఇలాంటి పచ్చళ్ళకైతే చాలా బాగుంటుందండి. ఇప్పుడు క్రిస్టల్ సాల్ట్ కొంచెం వేసుకున్న తర్వాత మూత పెట్టి నేనైతే మగ్గించుకుంటూ ఉన్నానండి. మధ్య మధ్యలో మూత తీసి కలిపెడుతూ ఉండాలి, లేదంటే అడుగంటేసి వంకాయలు దొండకాయలు మాడిపోతాయండి. అప్పుడు పచ్చడి టేస్ట్ అనేది అంతగా బాగుండదు. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మగ్గించుకుంటే సరిపోతుందండి. వంకాయలు త్వరగా మగ్గుతాయి, కొంచెం దొండకాయలు మగ్గేదానికి మాత్రం టైం పడుతుంది. సో కాబట్టి మంట అనేది సిమ్లో లేదా మీడియంలో పెట్టుకొని మగ్గించుకోండి. తర్వాత వాటిని మీ ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. అవి వేడి అనేది కొంచెం తగ్గాలి. తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి మన కారానికి తగ్గట్టుగా టమోటాలు అలాగే చింతపండు కొంచెం వేసుకోవాలండి. చింతపండు మరీ ఎక్కువగా వేసుకున్నారంటే పుల్లగా ఉంటుంది. సో చింతపండు అనేది పులుపు చూసుకుని దానికి తగ్గట్టు వేసుకోండి. అలాగే అందులోకి ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు అయితే తొక్క తీసుకొని వేసుకోవాలండి. తొక్కతో వేసుకున్నా కూడా పర్వాలేదు, నేనైతే తొక్క తీసి అయితే వేసానండి. వేసుకుని వీటిని కూడా బాగా మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత వీటిని కూడా బాగా చల్లారనివ్వాలండి. ఇప్పుడైతే వంకాయ దొండకాయ పచ్చిమిర్చి ఇవన్నీ బాగా చల్లారిపోయాయండి. నేనైతే మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత కొంచెం బరకగా మధ్య మధ్యలో పల్సిస్తూ ఈ పచ్చడిని అయితే పట్టుకోవాలండి. ఫుల్గా అలాగే తిప్పేసామంటే పచ్చడి అనేది చాలా పేస్ట్ లాగా అయితే అయిపోతుంది.
మామూలుగా మనం అన్నంలో కలుపుకొని తినే పచ్చళ్ళు ఏవైనా కూడా రోట్లో చేసిన టేస్ట్ రావాలంటే మిక్సీలో ఈ విధంగా బరకగా పట్టుకున్నారంటే అచ్చం రోట్లో చేసినట్టే టేస్ట్ అయితే వస్తుందండి. సూపర్గా ఉంటుంది. ఎవరైనా ఇంతకు ముందు వరకు ట్రై చేయకుండా ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. నార్మల్గా దొండకాయ అయినా లేదా వంకాయ అయినా పచ్చళ్ళు చాలా బాగుంటాయి కదా, అలాంటిది ఇవి రెండు కలిపి చేస్తే ఇంకా ఎలా ఉంటుంది మీరే ఊహించుకోండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇప్పుడు కూడా ఈ పచ్చడి గురించి మీకు చెప్తున్నప్పుడు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి, అంత బాగుంటుంది పచ్చడి అయితే, సూపర్గా ఉంటుంది. ఇంక ఈ పచ్చడిలోకి ఉప్పు సరిపోయిందా లేదని చూసుకొని మళ్ళీ సరిపోకపోతే కొంచెం అయితే వేసుకొని ఇంకా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా బరకగా పట్టుకున్నారంటే రోలు లేకపోయినా కూడా అచ్చం రోట్లో చేసుకున్నట్టుగానే మిక్సీలో చేసిన ఈ పచ్చడి అయితే వస్తుందండి. కలగూర రోటి పచ్చడి ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు దీనికి పోపు అయితే పెట్టుకోవచ్చండి. నేనైతే పోపు ఏమీ పెట్టట్లేదు, అన్నీ కూడా నేను నూనెలోనే వేయించాను కాబట్టి. ఇంకా ఈ పచ్చడి అంతటిని ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. ఇంకా దీంట్లోకి నేనైతే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ అయితే వేసుకున్నాను. నార్మల్గా మనం రోట్లో దంచుకున్నప్పుడు ఇంకా అందులోనే ఆనియన్ కూడా వేసేసి దంచేస్తామండి. మన అమ్మలు అమ్మమ్మలు అయితే ఇలాగే చేసేవాళ్ళు కదా. ఇంకా నేనైతే ఇలా సన్నగా కట్ చేసి అయితే వేసుకున్నానండి. దీన్ని వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే అబ్బబ్బా అక్కడక్కడ ఆనియన్స్ తగులుతూ టేస్ట్ అయితే అద్దరిపోతుందండి. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.